నమస్కారాలు ఈరోజు కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిస్థితి చూస్తూ ఉంటే పెనం నుండి పొయ్యిలో పడ్డట్టు పరిస్థితులు తయారయ్యాయి మాజీ మేయరు బాధ్యత రహిత వ్యవహార శైలితో ఉంటే ఈ నూతన మేయరు అర్ధరహిత వ్యవహార శైలితో ఉండడము గమనార్హం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను నిన్న ఆయన ఒక సందర్భంలో మాట్లాడుతూ ఏడిపి సర్వే వాళ్ళు చేశారు అని చెప్పి ఆయన సంబోధిస్తున్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులము సూటిగా మేయర్ గారికి ప్రశ్నిస్తున్నాము వాళ్ళు అంటే ఎవరు వాళ్ళు అంటే వైసీపీ వాళ్ళ వాళ్ళు అంటే టీడీపీ వాళ్ళ వాళ్ళు అంటే బ్రిటిష్ వాళ్ళ అని చెప్పి ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాము ఏడిపి సర్వే తీసుకుని వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం మాస్టర్ ప్లాన్ విధానాన్ని తీసుకుని వచ్చి కడప నగర ప్రజలకు ఇబ్బంది పాలు చేసిన ప్రభుత్వం ఈ వైకాపా ప్రభుత్వం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం అద్దె ఆధారంగా ఉండే పన్ను విధానాన్ని విలువ ఆధారంగా చేసి మధ్యతరగతి ప్రజలకు నడ్డి విడిచిన ప్రభుత్వం ఈ వైకాపా ప్రభుత్వం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం ఖాళీ స్థలాలపైన విఎల్టీ విధానాన్ని తీసుకుని వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి వాళ్ళ అడుగుతున్నాం ఆ తీర్మానం చేసింది మీ పాలక మండలి కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం అంటే తీర్మానాలు మీరే చేస్తారు ప్రజలకు భారం మీరే మోపుతారు మీరే మోసలి కన్నీరు కారుస్తున్న అంటే ఇది ఎక్కడి జంబురాజ రాజకీయాలు అని చెప్పి ఇవాళ ప్రశ్నిస్తున్నాం ఇది ఎక్కడి రాజనీతి అని చెప్పి ఈరోజు కడప ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు ఒక కార్పొరేటర్గా ఉన్న మీరు ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారా లేదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాము ఆ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించిన పాలక మండలి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలక మండలి కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం అంటే వాళ్ళు అని సంబోధిస్తూ ప్రజలకు మీరు పక్కదో పట్టిస్తున్నారంటే ఇది ఎక్కడి రాజనీతి అని చెప్పి వాళ్ళ ప్రశ్నిస్తున్నాము మీరు కడప కార్పొరేషన్ లో గత ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశారని చెప్పి వాళ్ళ ప్రశ్నిస్తున్నాను మీరు చేసినల్లా కూడా కార్పొరేటర్ల హక్కులను కాల కాల రాశారు కార్పొరేటర్ల విలువను మీరు దిగజార్చారు రాటిఫికేషన్ విధానాన్ని అవలంబించి మీరు కార్పొరేటర్ల హక్కులను కాలరాసిన మాట వాస్తవం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం ఈ విధంగా మీరు బాధ్యత రహితంగా మాట్లాడడం అర్ధరహితంగా మాట్లాడడం ఇది మీకు సముచితమేనా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చే మూడు నెలల్లో స్థానిక సంస్థలు విజయం సాధించిన తర్వాత పసుపు జెండా కార్పొరేషన్ ఎగిరిన తర్వాత ఖచ్చితంగా కార్పొరేటర్ల హక్కులను కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీది కార్పొరేటర్ల విలువను పెంచే బాధ్యత పురపాలక మండలిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను లేనిపోని అభాండాలు తెలుగుదేశం పార్టీ మీద వేస్తున్నారు ఈ రోజు మనం చూసుకుంటే సాక్షి క్యాప్షన్లో మాధవిరెడ్డికి చంప టీడీపీకి ఎదురు దబ్బ అంట ఎంత దిక్కుమాలిన ఛానలు ఎంత దిక్కుమాలిన మాటలు అని చెప్పి వాళ్ళ సిగ్గుచేటు కాదా అని చెప్పి వాళ్ళ అడుగుతున్నాం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి అక్కడ నూతన మేయర్ గారికి ఏంటి సంబంధం అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాము అసలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని అక్కడ పెట్టిందా అది ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు దాదాపు ముప్పై తొమ్మిది మంది మీరే ఉన్నారు మీరు ఎన్నుకున్నారు మీరు మీ యొక్క ఆ మేయర్ అవినీతి చేసి ఆయన అబాసు పాలేసి ఆయన తొలగిస్తే అక్కడ జరిగిన ఎన్నికలకు తెలుగుదేశం పార్టీకి ఏంటి సంబంధం అని చెప్పి వాళ్ళ అడుగుతున్నాము మీరు చేసినల్లా కూడా కార్పొరేషన్లో అవినీతి అక్రమాలే తప్పితే కడప ప్రజలకు బాగుపడిన ఒక్కటంటే ఒక్క అంశం కూడా లేదు అని చెప్పి ఇవాళ తెలియపరుస్తున్నాను మీరు చేసినల్లా కూడా మున్సిపల్ ఆస్తులను కాజేశారు మున్సిపాలిటీకి వచ్చే ఆదాయాన్ని గండి కొట్టారు మున్సిపల్ కు వచ్చే నిధులన్నీ కూడా దాలి మళ్లించారు కాబట్టి కుక్కను చింపిన ఇస్తరాకుల కడప కార్పొరేషన్ చేస్తూ ఈ రోజు పగటి వేషాలు వేస్తూ చౌకబారు రాజకీయాలు చేస్తున్నారంటే ఇంతకన్నా సిగ్గుమాలిన వ్యవహారం ఉంటుందా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పురపాలక సంస్థలో పసుపు జెండా ఎగిరిన తర్వాత ప్రజలకు సముచితమైన సుపరిపాలన అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ ఈ మేయర్ గారికి ఒక హితు పలుకుతున్నాము మీ మాజీ మేయర్ అడుగుజాడలో కాకుండా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని అనుసరించి ఆవిడకు నడుస్తున్న అడుగు జాడల్లో మీరు కూడా ఆదర్శంగా తీసుకొని పని చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు స్వచ్ఛ కడప స్వర్ణ కడప అని చెప్పి ఆవిడ పొద్దున్నేపటి నుంచి వెళ్లి పని చేస్తున్నారు అంటే మీరందరూ కూడా గాఢలు నిద్రలు ఉన్నారు కాబట్టి కడపను మీరు చెత్త చదనంలో నెట్టివేస్తున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు ఒక బాధ్యత తీసుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక బాధ్యత తీసుకొని ప్రజల్లో వెళ్ళి వాడవాడ తిరిగి పనిచేస్తున్నారంటే దాన్ని చూసి మీరు అవహేళ చేస్తూ ఈ విధంగా సిగ్గుచేటు కాదా అని చెప్పి వాళ్ళు పన్ను వేసారు చెత్త పన్ను వేసిన మొదటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా మీరు తీర్చిదిద్దలేదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం ఖచ్చితంగా మీకు ఏ విధంగా శాసనసభ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇచ్చారో రాబోయే ఎన్నికల్లో కూడా మీకు గట్టి బుద్ధి ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ కడప ప్రజలకు ఒకటే తెలియపరుస్తున్నాం రాబోయేది తెలుగుదేశం పార్టీ కాబట్టి ఖచ్చితంగా సుపరిపాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను